జై శ్రీరామ్. నేను పశుపతినాథ్ టెంపుల్ నుంచి కాట్మన్ దర్బార్ స్క్వేర్కి వెళ్తున్నాను. పశుపతినాథ్ టెంపుల్ నుంచి కాట్మన్ దర్బార్ స్క్వేర్కి 5.5 కిలోమీటర్స్ ఉంటుంది. నేను ట్యాక్సీ బుక్ చేసుకుని వెళ్తున్నాను. ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ ట్యాక్సీ అవైలబుల్గా ఉంటుందండి. అందులో ట్యాక్సీ మండు, పటావో, ఇన్ డ్రైవ్. ట్యాక్సీ మండు అనేది చాలా కొంచెం రీజనబుల్ రేట్స్ తోటి మెయింటైన్ చేస్తారు. నాకు నేపాల్ కరెన్సీలో 100 రూపీస్ పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో 63 రూపీస్. ఈ కాట్మన్ దర్బార్ స్క్వేర్ని central Durbar square, Basantapur Durbar square, Hanuman Dhoka అని కూడా పిలుస్తారు. ఈ కనిపించేదే కాట్మన్ దర్బార్ స్క్వేర్. ఈ కాట్మన్ దర్బార్ స్క్వేర్లో మీకు చాలా మూడు ముఖ్యమైన విషయాలు, ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మూడు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి కాట్మన్ దర్బార్ స్క్వేర్, సెకండ్ కుమారిదేవి, థర్డ్ వచ్చేసి కాలభైరవ టెంపుల్ గురించి. ఈ దర్బార్ స్క్వేర్లో ఎంట్రీ టికెట్ ఉంటుంది. సో నేపాలీ కరెన్సీలో 500 రూపీస్, మన ఇండియన్ కరెన్సీలో 313 రూపీస్ పడుతుంది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందిన ప్రదేశం. ఈ దర్బార్ స్క్వేర్ అప్రాక్సిమేట్లీ 5 ఎకరాలుండి చతురస్ర ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మీకు కనిపించే ఆర్కిటెక్చర్స్ అన్నీ నేవారీ ఆర్కిటెక్చర్స్. ఇప్పుడు మనకు ఈ కనిపించే రాజభవనాలన్నీ ఒకప్పుడు మల్లా అండ్ షా రాజుల రాజభవనాలు. ఇక్కడే వాళ్ళు అధికారం పాలన కేంద్రంగా పనిచేశారు. అంటే రాజుల యొక్క పట్టాభిషేకాలు, రాజు వేడుకలు, ఇతర ముఖ్యమైన చారిత్రక సంఘటనలన్నీ ఇక్కడే జరుపుకునేవారు. ఈ దర్బార్ స్క్వేర్లో టోటల్గా 50 టెంపుల్స్ ఉన్నాయి. ఈ కాఠ్మండ్ లోయలో 3 దర్బార్ స్క్వేర్లు ఉంటాయి. ఒకటి పటాన్ దర్బార్ స్క్వేర్, 2 బసంతపూర్ దర్బార్ స్క్వేర్, 3 భక్తాపూర్ దర్బార్ స్క్వేర్. ఈ దర్బార్ స్క్వేర్ చరిత్ర ఏంటంటే 12వ శతాబ్దం నుంచి కాఠ్మాండ్ లోయని మల్లరాజులు పరిపాలించారు. అయితే ఆ మల్లరాజుల్లో అన్నతమ్ముల పిల్లలు విడిపోయి 3 రాజ్యాలుగా ఏర్పడతాయి. అవే ఈ Patan Durbar square, Basantapur Durbar square, Bhaktapur Durbar square. ఇంత ముందుకు చెప్పాను కదా 3 ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అని, కాట్మన్ దర్బార్ స్క్వేర్, కుమారి దేవత, కాలభైరవ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కుమారి దేవత గురించి చెప్పాలండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ కుమారి దేవత గురించి. అయితే నేపాల్ ప్రజలు కుమారి దేవతను సజీవ దేవతగా కొలుస్తారు ఇక్కడ.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాజభవనం కుమారి దేవత నివసించే రాజభవనం. ఇది నేవారి ఆర్కిటెక్చర్ మోడల్లో ఉంటుంది. ఇందులో లోపటనే కుమారి దేవత సజీవ దేవత ఉంటుంది. అయితే సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే ఆ దేవతను దర్శించుకునే వీలుంటుంది. అది ఎప్పుడంటే సెప్టెంబర్ మాసంలో, ఆగస్టు ఆర్ సెప్టెంబర్ మాసంలో ఆ దేవతను దర్శించుకోవడానికి ఒక 10 నిమిషాల టైం మాత్రమే ఉంటుంది. అప్పుడు భక్తులందరినీ లోపలికి పర్మిషన్ ఇస్తారన్నట్టు, లోపలికి వెళ్ళి కుమారి దేవతని దర్శించుకోవడానికి. అప్పుడప్పుడు మాత్రమే కుమారి దేవత అలా విండోలో నుంచి బయటకు చూస్తుంది. బట్ పర్టికులర్ టైం మాత్రం ఎవరూ చెప్పలేదు ఎప్పుడు వచ్చి అమ్మవారు చూస్తారు అనేది. కుమారి దేవత దుర్గాదేవి లేక తుల్జాభవాని యొక్క సజీవ అవతారంగా భావిస్తారు నేపాల్ ప్రజలు. 3 నుండి 4 సంవత్సరాల వయసు గల ఒక దివ్య బాలిక. కుమారి అనే పదానికి సంస్కృతంలో కౌమార్య అనే అర్థం వస్తుంది. అంటే దాని అర్థం యువరాణి. ఒక సాంప్రదాయ కథ ప్రకారం ప్రాచీన నేపాల్ రాజులు తలేజు దేవత యొక్క అంకిత భావంతో ఉన్న అనుచరులు. అందువల్ల అమ్మవారు ఆ రాజులతో కార్డ్స్ ఆడడానికి రాజభవనానికి వచ్చేదని. అంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి హతిరాం బాబాతో పాచికలు ఆడారు కదండి. సో అదే విధంగా అమ్మవారు ఆ రాజుతో ఈ కార్డ్స్ గేమ్ ఆడడానికి రోజు రాజభవనానికి వచ్చేది. అయితే సడన్గా అమ్మవారు ఈ ఆట ఆడడానికి రావట్లేదు. దానికి రీజన్ రాజు జయప్రకాష్ మల్లాపై కోపంగా ఉందని పుకార్లు పుడతాయి. అప్పుడు ఆ రాజు అమ్మని క్షమించమని వేడుకుంటాడు. అయితే ఆ దేవత రాజు కలలో కనిపించి తమ భక్తులు తనను ఆరాధించడానికి ఒక యువకుమారిని తన కోసం ఎంచుకోవాలని చెప్తుంది. అలా ఈ విధంగా రాజకుమారులని ఎంచుకునే పద్ధతి అప్పటి నుంచి మొదటిసారిగా జయప్రకాష్ మల్లా 1600 సంవత్సరంలో ఈ సంప్రదాయాన్ని అధికారంగా చేస్తాడు. కుమారిని సజీవ దేవతగా భావిస్తారు మరియు ఆమెని పూజించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అయితే కుమారి దేవిని నేవార్ బౌద్ధ సమాజానికి చెందిన శాక్య వంశం నుండి ఎంచుకుంటారు. ఈ ఎంపికలో చాలా కఠినమైన రూల్స్ ఉంటాయి. ఈ కుమారి ఎంపిక విధానం అనేది చాలా గోప్యంగా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. అంటే 32 రకాల పరిపూర్ణతలు కలిగి ఉండాలి. అంటే 32 రకాల శారీరక పరిపూర్ణతలు కలిగి ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే సింహం లాంటి ఛాతీ, ఆవు లాంటి వెంట్రుకలు, మర్రి చెట్టు లాంటి శరీరం, జింక లాంటి తొడలు.
అలా చాలా రకాలుగా 32 రకాల పరిపూర్ణతలు కలిగి ఉన్న అమ్మాయిని మాత్రమే వీళ్ళు కుమారి దేవతగా ఎన్నుకుంటారు. అంటే అదొక్కటే కాదండి, ఇంకా చాలా రకాలుగా పరీక్షలు ఉంటాయి. ఈ ఎన్నుకునే వారిలో 5 సీనియర్ బౌద్ధ వజ్రాచార్యులు ఉంటారు. అందులో ప్రధాన పూజారి, తలేజు పూజారి, రాజా జ్యోతిష్కుడు, ఇలా 5 రకాల బాజ్రాచార్యులు, సీనియర్ బౌద్ధ బాజ్రాచార్యులు. కుమారి దేవిని ఎంచుకునే ప్రమాణాలలో కొన్ని ఏంటంటే శరీరంపై మచ్చలు ఉండొద్దు, కత్తి ఘాట్లుండొద్దు, అంటే మచ్చలు లేని శరీరం కలిగి ఉండాలి, ఎస్పెషల్లీ ఋతుస్రావం లేకపోవడం, అండ్ ఆమె దంతాలన్నీ కలిగి ఉండడం. ఇంకో కండిషన్ ఏంటంటే కులాంతర వివాహం చేసుకున్న కుటుంబం నుండి మాత్రం కుమారిని ఎంచుకోరు. చివరి ఎంపిక ఎంత కఠినంగా ఉంటుందంటే దశైను పండుగ అయిన కాలరాత్రి సమయంలో ఈ పరీక్ష జరుగుతుంది. అంటే 9 రాత్రుల సమయంలో ఈ పరీక్ష జరుగుతుంది. కాళీమాతకు బలి ఇచ్చే 108 గేదెలు మరియు 108 మేకలతో ఆ కుమారిదేవి ఒకరోజు రాత్రి గడపాలి. ఆ రూములో కొవ్వొత్తులు వెలిగించిన రూములోను మాత్రమే ఉండాలి ఆమె. అయితే ఆ అమ్మాయి భయపడుతుందో లేదో అని పరీక్ష చేయడానికి కొంతమంది ముసుగు ధరించి అదే రూములో భారీ శబ్దాలు చేస్తూ ఉంటారు. ఆమె అదే గదిలో మాజీ కుమారి అయిన వస్తువులను కూడా వెతకాలి. ఈ పరీక్షలన్నింటినీ ఉత్తీర్ణులైతేనే ఆమెను నేపాల్లో కొత్త లివింగ్ గాడెస్ కుమారి అని పిలుస్తారు. ఒకవేళ ఆమె ఈ పరీక్షలో విఫలమైతే అవే పరీక్షలు ఎదుర్కోవడానికి మరొక అమ్మాయిని ఎంపిక చేస్తారు. కుమారి దేవతను ఎంపిక చేసిన తర్వాత ఆమెకి కొన్ని వివిధ నియమాలు అండ్ నిబంధనలు పాటించాలి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే తక్కువ శరీర కదలిక, గంభీరమైన ముఖం కలిగి ఉండడము, ఆమెను పూజించే ప్రదేశంలో తప్ప నేలను తాకడానికి అనుమతి లేదు. ఎందుకంటే ఆమెను దేవత యొక్క సజీవ అవతారంగా భావిస్తారు మరియు భూమిని కూడా దేవతగా భావిస్తారు. కాబట్టి కుమారి మరొక దేవతను తాకడానికి అనుమతి లేదు. ప్రజెంట్ కుమారి దేవత పేరు తృష్ణ శౌక్య. 2017వ సంవత్సరంలో ఎంపిక చేశారు. ఈ దర్బార్ స్క్వేర్లో ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే కాలభైరవ టెంపుల్ గురించి. ఈ కాలభైరవ టెంపుల్ 17వ శతాబ్దంలో ప్రతాపమల్ల పరిపాలిస్తున్న సమయంలో ఒక రైతుకు దొరికిన వరి పొలంలో దొరికిన విగ్రహం అండి ఇది. ఈ కాలభైరవ విగ్రహము ఎవరు చెక్కారు, ఎప్పుడు చెక్కారు అనేది ఎవరికీ తెలియదు. ఎంతో పరిశోధించారు, బట్ ఎక్కడ ఎవరికీ తెలియదు. ఇందులో విచిత్రం ఏంటంటే ఇక్కడ ఉన్న కాలభైరవ టెంపుల్ స్మైలింగ్ ఫేస్తో ఉంటుంది, నవ్వు ముఖంతో ఉంటుంది ఈ కాలభైరవ టెంపుల్. చాలా అందంగా ఉంటుంది, చాలా గంభీరంగా ఉంటాడు ఇక్కడ. ఆ దొరికిన ప్లేస్లోనే ప్రతాపమల్ల ఆ రాజు అక్కడే పూజలు చేయడం స్టార్ట్ చేశాడు.
Take a deep breath.
1934 మరియు 2015లో వచ్చిన భూకంపం వల్ల ఈ ప్రదేశంలో చాలా భవనాలు దెబ్బతిన్నాయి. వివిధ దేశాల సహాయంతో కొన్ని నిర్మాణాలను పునర్నిర్మించారు.